ఇంగ్లాండ్తో జరుగుతున్న టీ20 సిరీస్లో భారత్ వరుసగా రెండు మ్యాచ్లు గెలిచి మూడో మ్యాచ్లో ఘోరంగా ఓటమి పాలైంది. మరి india ఈ మ్యాచ్లో ఓడిపోవడానికి గల కొన్ని కారణాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మ్యాచ్లో ఓడిపోవడానికి చాలానే కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఓపెనర్స్ రాణించకపోవడం, ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ ఫెయిల్ అవ్వడం, టీంలో మార్పులు, అలాగే కొంతమంది బౌలింగ్లో ఎక్స్పెన్సివ్గా ఓపెనర్స్ విషయానికి వస్తే సంజు శాంసన్ ఈ సిరీస్లో ఘోరంగా ఫెయిల్ అవుతున్నాడు. అతను 2 నుంచి 3 ఓవర్ల లోపే అవుట్ అవ్వడం టీంకి మొదట్లోనే ఎదురుదెబ్బ తగిలేలా చేస్తుంది. జోఫ్రా ఆర్చర్ వచ్చాడంటే సంజు అవుట్ అవ్వాల్సిందే అన్నట్టుగా సిచ్యువేషన్ మారుతుంది. ఆర్చర్ స్పెషల్గా సంజు కోసం ఒక ఫీల్డర్ని పెట్టి మరీ అవుట్ చేయిస్తున్నాడు. సంజు ఏమాత్రం ఆర్చర్ని రీడ్ చేయలేకపోతున్నాడు. అతను కనీసం 8 ఓవర్ల పాటు నిలిచినా టీంకి మంచి స్కోర్ లభిస్తుంది. రాబోయే నాలుగో మ్యాచ్లో కూడా సంజు ఫామ్ ఇలానే ఉంటే చాలా కష్టం. ఫ్యాన్స్ అందరూ సౌత్ ఆఫ్రికా టీ20లో ఆడిన సంజు మాకు కావాలని పోస్టులు పెడుతున్నారు. ఇందులో మరో ఓపెనర్ అయిన అభిషేక్ శర్మ గురించి కూడా మాట్లాడుకోవాల్సింది. అతను ఆడినంతసేపు ఒక మెరుపు లాంటి ఇన్నింగ్స్ ఆడతాడు. మెరుపు అనేది ఒక్కసారిగా గట్టిగా మెరిసి తొందరగా మాయమైనట్టే అభిషేక్ శర్మ బ్యాటింగ్ కూడా. అతను తక్కువ బంతుల్లో ఎక్కువ స్కోర్ చేసి టీంకి స్కోర్ చాలా స్పీడ్గా పెంచినప్పటికీ అతని క్రీజులో ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాడు. ఆడితే ఒక రేంజ్లో ఆడుతాడు, లేదంటే తొందరగా అవుట్ అవుతాడు. కానీ సంజు శాంసన్తో పోలిస్తే అభిషేక్ శర్మ ఆట తీరు చాలా మెరుగ్గా ఉంది. ఇక మన టీమిండియా గెలిచినా ఓడినా ఒకరు మాత్రం మిస్టేక్ చేస్తూనే ఉన్నారు. అతనే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. ఇప్పటి వరకు జరిగిన ఏ మ్యాచ్లోనైనా సూర్య కెప్టెన్స్గా ఆడవలసిన ఇన్నింగ్స్ని ఆడలేకపోతున్నాడు. రావడం రావడమే షాట్స్ కొట్టడం, అవుట్ అవడం సూర్యకి రిపీట్ అవుతుంది. టీం కష్టాల్లో ఉన్నప్పుడు కూడా అతని ఆట తీరు మారడం లేదు. సూర్య బ్యాటింగ్ ఈ సిరీస్కి పెద్ద తలనొప్పిగా మారింది. వరుణ్ చక్రవర్తి లాంటి ప్లేయర్ కష్టపడి ఎన్ని వికెట్లు తీసినా ఈ బ్యాటింగ్ లోపం వల్ల ఓడిపోవడమో లేదా మ్యాచ్ అతి కష్టం మీద గెలవడమో, రాజులేని రాజ్యం ఏ విధంగా బలహీనంగా ఉంటుందో అదే విధంగా ఫామ్లో లేని కెప్టెన్ మ్యాచ్ బలహీనంగా అవడానికి చాలా ముఖ్య కారకుడుగా అవుతాడు. Surya batting one of the minus అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. టీమిండియా ఎక్కువగా ఇబ్బంది పడడానికి మరో ముఖ్య కారణం మిడిల్ ఆర్డర్. రింకు సింగ్ ఇంకా నితీష్ కుమార్ రెడ్డిలు లేని లోటు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. వీళ్ళు గనక ఉంటే టీం చేజింగ్లో కూడా సులభంగా గెలుస్తుంది. ఎంత కష్టమైన మ్యాచ్ను కూడా ముగించడంలో రింకు సింగ్ చాలా ఉపయోగపడే బ్యాటర్. అలాగే టీం సిచ్యువేషన్ అర్థం చేసుకుని టీంని ఎలాగైనా గట్టెక్కించమని ఇద్దరు ప్లేయర్ల కంబ్యాక్ టీంకి తప్పనిసరి. వీళ్ళకి రీప్లేస్గా వచ్చిన ధ్రువ్ జూరల్ ఇంకా వాషింగ్టన్ సుందర్లు వీళ్ళని రీప్లేస్ చేయలేకపోతున్నారు. ముఖ్యంగా జూరల్ అయితే చాలా అంటే చాలా దారుణంగా ఆడుతున్నాడు. జూరల్ ఆడిన మొదటి మ్యాచ్లో కూడా డకౌట్ అయ్యాడు. రెండు పరుగులు మాత్రమే చేశాడు. ఈ పొజిషన్లో ఒక బ్యాట్స్మెన్ అనేవాడు కంప్లీట్గా మిస్ అవుతున్నాడు. అతని ప్లేస్లో ఇంకెవరినైనా తీసుకుంటే బెటర్. అలాగే మీరు ఒకటి గమనించినట్లయితే హార్దిక్ పాండ్యా బౌలింగ్లో చూపినంతగా బ్యాటింగ్లో సత్తా అయితే చూపడం లేదు. అంటే హార్దిక్ పాండ్యా బ్యాటింగ్ కంటే బౌలింగ్ కొంచెం బెటర్గా ఉంది. రన్స్ చేసే క్రమంలో ఎక్కువ బాల్స్ తీసుకుంటున్నాడు. ఇది ఇదివరకు పాండ్యాలా ఆడడం లేదు. అలానే అతను పక్కన పెట్టలేం. హార్దిక్ పాండ్యా టీంకి చాలా అవసరం. అలాగే మంచి ఆల్రౌండర్స్లో ఒకలైన అక్షర్ పటేల్ కూడా ఆల్రౌండింగ్ షోని చూపెట్టలేకపోతున్నాడు. సేమ్ హార్దిక్ పాండ్యా లాగే వికెట్లు అయితే తీస్తున్నాడు, కానీ బ్యాటింగ్లో మాత్రం ఏమాత్రం బ్యాట్ పర్ఫార్మెన్స్ చూపలేకపోతున్నాడు.
ఇక బౌలింగ్ విషయానికి వస్తే వరుణ్ చక్రవర్తి ఒక్కడే వన్ మ్యాన్ షో చేస్తున్నాడు. ప్రతి మ్యాచ్లో 3 నుంచి 5 వికెట్లు ఖచ్చితంగా తీస్తున్నాడు. కానీ అతనికి తోడుగా తీసుకున్న రవి బిష్ణోయ్ మాత్రం వన్ ఆఫ్ the main స్పిన్నర్గా ఉన్నప్పటికీ చాలా ఎక్స్పెన్సివ్గా మారుతున్నాడు. వికెట్లు తక్కువ తీస్తూ రన్స్ మాత్రం విపరీతంగా ఇస్తున్నాడు. ఈ మ్యాచ్లోనూ అతని ఎకానమీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అతని బౌలింగ్లో అందరూ చితుకబాదుతున్నారు. ఒక స్పిన్నర్ అని కూడా తెలిసిండి విపరీతంగా కొడుతున్నారు. ఇక చివరగా జరిగిన మూడవ మ్యాచ్లో హర్షదీప్కి బదులుగా తీసుకున్న షమి చాలా ఎక్కువ వికెట్ కూడా తీయలేదు. మొదట వేసిన 2 ఓవర్లు కూడా విపరీతంగా రన్స్ ఇచ్చాడు. పవర్ ప్లేలో హర్షదీప్ సింగ్ వికెట్లు తీసినట్టు తీయడం లేదు. దీంతో మొదటి నుంచే ఇంగ్లాండ్ టీం మంచి పార్ట్నర్షిప్తో వికెట్ పడకుండా ఆడుతుంది. ఇది అతనికి మొదటి మ్యాచ్. అలాగే షమి మొన్నటి వరకు ఇంజురీ కారణంగా మ్యాచ్లు ఆడలేదు. తర్వాత జరగబోయే నాలుగో మ్యాచ్లో ఎలా ఆడతాడో చూడాలి. ఇందులో ఎవరి కారణంగా మ్యాచ్ భారంగా మారుతుందో కామెంట్ చేయండి.